హలో అండి, welcome to my channel SumaCooking. Morning బ్రేక్ఫాస్ట్గా అయినా లేదంటే పిల్లలకి లంచ్ బాక్స్లోకి మనకి క్విక్గా అయిపోవాలంటే ఒక్కసారి ఇలా పల్లీలతోనైతే రైస్ అనేది ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కనుక ప్రిపేర్ చేసి పిల్లలకి లంచ్ బాక్స్లో కడితే కనుక ఒక్క మెతుకు వదిలిపెట్టుకోకుండా బాక్స్ మొత్తం ఖాళీ చేసుకొని తీసుకొస్తారు. అంత టేస్టీగా ఉంటుందండి. దీని టేస్ట్ వచ్చేసి మనకి బయట మనం పులియోగరే ప్యాకెట్స్ కొనుక్కొని రైస్ కలుపుకుంటాం కదా, అచ్చంగా దాని టేస్టు అలాగే ఆ ఫ్లేవర్తోనే చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం ఫస్ట్ స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఒక పావు కప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మినప్పప్పు వేసుకొని ఇవి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీదే చక్క దోరగా ఫ్రై చేసుకోవాలి. అస్సలు మాడిపోకుండా చూసుకోండి. మాడిపోతే మనకి టేస్ట్ అనేది మారిపోతుంది. చిన్న మంట మీద ఇలా ఒక రెండు నిమిషాలు ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో కొద్దిగా కరివేపాకు, ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండానే వేసేసుకోండి. ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా చింతపండు కూడా వేసేసుకొని ఇవన్నీ చక్కగా బాగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న మినప్పప్పు పల్లీలు చక్క దోరగా ఫ్రై అయిపోవాలి. ఇవి కొంచెం ఇలా దోరగా ఫ్రై అయ్యాక దీంట్లో కొన్ని మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకొని ఇదంతా మళ్ళీ బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇదంతా చక్కగా ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కొంచెం చల్లార పెట్టేసుకుందామండి. మనకి వేగుతుంటేనే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది, మినప్పప్పు వేసుకున్నాం కాబట్టి. ఇవి కొంచెం చల్లారిపోయాక ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. రైస్ని ముందుగానే కుక్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. లేదంటే మనకి రైస్ మిగిలిపోయినప్పుడు మార్నింగ్ టైంలో కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మిగిలిపోయిన రైస్ తోటి పల్లీలు మనం వేయించుకున్నవన్నీ మిక్సీ జార్లో వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఓన్లీ మనం వేసుకున్న పల్లీలు మినప్పప్పు ఉంది కదా, దానికి సరిపడినంత సాల్ట్ వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దండి, బరకగా ఉంటేనే మనం తినేటప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా ఇప్పుడు పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఒక వెడల్పు బౌల్ పెట్టుకోవాలి. చక్క మనం కలుపుకోవడానికి వీలుగా ఉండే విధంగా ఒక వెడల్పు బౌల్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక రెండు నిమిషం పాటు చిట్పట్మనేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో కొద్దిగా కరివేపాకు, ఒక నాలుగు పచ్చిమిర్చిని సన్నగా బారుగా కట్ చేసుకొని వేసేసుకొని చక్క బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కొంచెం ఇలా ఫ్రై అయ్యాక ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని మళ్ళీ ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇక్కడ పచ్చిమిర్చి, కరివేపాకు ఇదంతా బాగా ఫ్రై అయిపోయాక ముందుగానే ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. అన్నాన్ని చక్క పొడి పొడిగా చేసుకొని వేసేసుకోవాలి.
తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పల్లీలు, మినప్పప్పు, కారం, ఇదంతా పొడినంతా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని మనం ఓన్లీ పల్లీల పొడికి సరిపడినంత సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు రైస్కి ఎంత పడుతుందో అంత చూసుకొని సాల్ట్ అనేది వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న పల్లీల పొడి అనేది అన్నానికి చక్కగా పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఫ్లేవర్ మట్టుకు చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. చూసారు కదా, చక్కగా మనం వేసుకున్న పల్లీల పొడి అంతా అన్నానికి పట్టే విధంగా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఒక్క రెండు నిమిషాలు స్టవ్ పైనే ఉంచేసుకోవాలి. ఒక్క రెండు నిమిషాల తర్వాత అయితే దీంట్లో పచ్చిది కరివేపాకు వేసేసుకోండి. కొత్తిమీర కంటే కరివేపాకుతోనే మనకి టేస్ట్, ఫ్లేవరు రెండూ బాగుంటాయి. కరివేపాకు కూడా వేసేసుకొని ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇంతే అండి, ఎంతో టేస్టీగా పల్లీల రైస్ అయితే మనకి రెడీ అయిపోయింది కదా. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. మనం మినపప్పు వేసుకున్నాం, కొద్దిగా చింతపండు, అలాగే ఘాటుగా మిరియాలు కూడా వేసుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకేంటి, మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. Thank you for watching అండి. Bye bye.